అరే శివప్రసాద్, ఇక్కడేం చేస్తున్నావురా? రేపు ఎగ్జామ్ ఉంది కదా మామ, ప్రిపేర్ అవుతున్నా ప్రశాంతంగా ఇక్కడ. నీకోసం అక్కడ పూజ వెతుకుతుంది. పూజ నా కోసం వెతుకుతుందా? ఎందుకు మామ? ఏమోరా, అడిగితే చెప్పలేదు, నువ్వే వెళ్ళి కనుక్కో. సరే మామ, వెళ్ళి కలుస్తా. సరే మామ, నేను వెళ్ళి కలిసేస్తా.
హే పూజ, శివప్రసాద్ కోసం ఎందుకే అంతగానో వెతుకుతున్నావు? మన కాలేజ్ ఛాంపియన్ ఎవరు? శివప్రసాద్. కాలేజ్ టాపర్ ఎవరు? శివప్రసాద్. కాలేజ్ అందగాడెవరు? శివప్రసాద్. అయితే అన్నిట్లో టాలెంట్ ఉన్న కుర్రాడు మనల్ని లవ్ చేస్తూ మన వెనక తిరిగితే? ఓహో, కానీ శివప్రసాద్ నేను లవ్ చేయట్లేదు కదా. చేయట్లేదు, కానీ చేసేలా చేసుకోవాలి. అతని బ్యాక్గ్రౌండ్ ఏం తెలియదు కదా, లవ్ చేసి పెళ్లి చేసుకుంటావా? ప్రస్తుతం లవ్ చేపించుకుందాం, బ్యాక్గ్రౌండ్ అంతా తర్వాత నచ్చితే పెళ్లి చేసుకుంటా, లేదు అతనికన్నా బెటర్ ఎవరైనా అనిపిస్తే అతన్ని చేసుకుంటా. ఏ పూజ, నువ్వేనా ఇలా మాట్లాడేది? ఈ జనరేషన్ లో నాలాంటి బ్యూటీ ఎలా ఆలోచిస్తుంది మరి? అదిగో శివప్రసాద్ వస్తుండే. సరే నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుండి.
హాయ్ పూజ.
హాయ్ శివ.
నా కోసం వెతుకుతున్నావట, ఎందుకు?
అది ఏంటంటే,
చెప్పు ఏంటో.
కొంచెం టెన్షన్ గా ఉంది.
అంతగా టెన్షన్ పడే విషయం ఏంటో చెప్పేది ఉంటే చెప్పు, లేకుంటే లేదు. నాకు వర్క్ ఉంది, వెళ్ళిపోతా.
ఏంటి అలా అంటావు? ఒక అమ్మాయి పిలిచి ఒక విషయం చెప్పాలంటే కాసేపు కూడా ఓపిక లేదా?
ఇప్పుడు చెప్పినా కాసేపు ఆగి చెప్పినా అదే ముచ్చట కదా, కొత్తగా వేరే మ్యాటర్ ఏమి ఉండదు కదా, టెన్షన్ ఎందుకు చెప్పు.
అదేంటంటే, I love you, నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
ఏంటి లవ్వా? లడ్డు మిఠాయి ఏం కాదు. ఈ తొక్కలో లవ్లు టైంపాస్ చేసుడు నాతోని కాదు. నా లైఫ్ నా గోల్స్ నాకున్నాయి. ఇలాంటి ఇక్కడితోనే ఆపేయి.
నీకు ప్రేమ అంటే ఇష్టం లేదు కావచ్చు, నేను ఇష్టపడి ప్రేమించట్లేదు. నువ్వు నా మనసుకు నచ్చావు, అందుకే నీతోనే లైఫ్ లాంగ్ ఉండాలని అనుకుంటున్నాను.
ఇవన్నీ ఇప్పుడే బాగుంటాయి పూజ, లైఫ్ లాంగ్ బాగుండవు, నాకు ఇష్టం లేదు.
నిజాయితీగా ప్రేమించే ఏ అమ్మాయిని మీరు నమ్మరు కదా, హ్యాండ్ ఇచ్చే వాళ్ళని నమ్ముతారు. వెళ్ళు వెళ్ళు. ఇంకా ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు లేకుంటే నేను బ్రతకలేను. ఈ క్షణమే కాలేజ్ బిల్డింగ్ ఎక్కి దూకి చచ్చిపోతా.
ఏం బ్లాక్మెయిల్ చేస్తున్నావా?
బ్లాక్ మెయిల్ కాదు శివ, ప్రామిస్ గా చెప్తున్నా. నువ్వంటే అంత ఇష్టం, నువ్వు లేకుంటే నేను బ్రతకలేను.
సరే, నేను నిన్ను నమ్ముతున్నాను, నీ ప్రేమను నమ్ముతున్నాను.
Love you too Pooja.
Thank you Shiva, love you too Shiva. అస్సలు ఊహించుకోలేదు నా ప్రేమను అర్థం చేసుకుంటావని, ఇంత తొందరగా అర్థం చేసుకున్నావు.
ఓకే పూజ, ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి. రేపు ఎగ్జామ్ ఉంది కదా, ఎగ్జామ్ అయినాక నేను మీట్ అవుతా.
Okay Shiva, bye, love you.
Exam అయిపోయింది, వెళ్ళి పూజని మీట్ అవ్వాలి. బేబీ, ఈ ప్లేస్ చాలా బాగుంది కదా, పీస్ఫుల్ గా.
అవును బేబీ, చాలా ప్రశాంతంగా ఉంది. రోజుకొకసారి ఇక్కడే వచ్చి కూర్చుందాం ఈవినింగ్ టైంలో.
అవును, రోజు ఈవినింగ్ ఇక్కడే వచ్చి కూర్చుందాం, ప్రశాంతంగా మాట్లాడుకోవచ్చు, ఏ డిస్టర్బెన్స్ లేకుండా.
అవును బేబీ. బేబీ, మీ పేరెంట్స్ ఏం చేస్తుంటారు?
బేబీ, ఇప్పుడు వేరే టాపిక్ అవసరమా? మన ఇద్దరం గురించి ప్రశాంతంగా మాట్లాడుకుందాం. ఈ ఫ్రెండ్స్, కాలేజీ, పేరెంట్స్ టాపిక్ వద్దు బేబీ ఇప్పుడు.
ఓకే బేబీ. బేబీ, రేపు మూవీకి వెళ్దాం ఇద్దరం కలిసి.
సరే బేబీ, నువ్వు అడిగాక కాదంటానా, తప్పకుండా వెళ్దాం. నాకు నీతో టైం స్పెండ్ చేయాలని చాలా ఉంది.
అవునా? మరి ఫస్ట్ ప్రపోజ్ చేసినప్పుడు అలా అన్నావు.
అప్పుడు అలాగే ఉండే. నీతో ప్రేమలో పడ్డాక ప్రతి క్షణం నువ్వే గుర్తొస్తున్నావు, సరిగ్గా నిద్ర కూడా పోవట్లేదు, నీ ఆలోచనలతోనే ఉంటున్నా.
బేబీ, టైం అవుతుంది, ఇంటికి వెళ్ళాలి. మళ్ళీ డాడీ క్వశ్చన్ చేస్తాడు ఎందుకు ఇంత లేట్ అయిందని.
సరే బేబీ, ఓకే, వెళ్దాం పదా.
రాము, మీ ఫ్రెండ్ ఎక్కడ? ఈ రోజు కనిపించడం లేదు.
వాడు ఊరెళ్ళాడుగా, మార్నింగ్ కాల్ చేసి చెప్పాడు, రేపు వస్తాడు తిరిగి. నీకు చెప్పలేదా?
ఓ అవునా? ఏమో, నా మొబైల్ రిపేర్ అయింది, కాల్ చేయవచ్చు కానీ నా మొబైల్ రిపేర్ లో ఉంది.
ఓహో.
అవును, వాళ్ళ పేరెంట్స్ ఏం చేస్తుంటారు?
నీకు ఇంకా చెప్పలేదా వాళ్ళ పేరెంట్స్ గురించి? నువ్వు అడగలేదా?
మా మధ్య ఆ టాపిక్ రాలేదు, అందుకే అడగలేదు. సడన్ గా ఇప్పుడు ఊరెళ్ళావంటున్నావు అయితే గుర్తుకొచ్చి అడిగాను.
వాళ్ళ పేరెంట్స్ కూలి పనో లేకుంటే వ్యవసాయమో చేస్తుంటారనుకుంటా.
అవునా? తను రిచ్ కాదా?
వాడు రిచ్ పర్సన్ అయితే పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ scholarship మీద ఈ కాలేజీలో ఎందుకు చదువుకుంటాడు?
అవునా? పార్ట్ టైం జాబ్ చేస్తూ scholarship మీద చదువుతున్నాడా?
అవును కదా, అందుకే కష్టపడి కాలేజీ టాపర్గా ఛాంపియన్గా ఉన్నాడు. వాడు రిచ్ అయి ఉంటే సరదాలకు సంబరాలకు తిరుగుతూ ఉండేటోడు. కష్టం విలువ తెలుసు కాబట్టి ఇలా కష్టపడి చదువుకుంటున్నాడు.
ఓ okay okay.
సరే, నేను వెళ్తాను, బాయ్ పూజ.
ఏంటి డాడీ పిలిచారు?
డాడీ నీకోసం ఒక మంచి సంబంధం తీసుకొచ్చారు.
అవును తల్లి, నీకు మంచి సంబంధం తీసుకొచ్చిన.
ఇప్పుడు నాకు పెళ్ళేంటి డాడీ?
నేను అలాగే అనుకున్నమ్మా, కానీ మంచి సంబంధం. వాళ్ళకు చాలా ఆస్తులున్నాయి. ఈ అబ్బాయి కంపెనీ CEO.
కార్ల కంపెనీ ఉంది, ఒక స్టార్ హోటల్ ఉంది, అలాగే పెద్ద హాస్పిటల్ ఉంది ఓన్గా.
అవునా డాడీ? ఇంతకు అబ్బాయి ఎవరు?
నీకు వాట్సాప్లో ఫోటో పంపినా చూసినావా బేబీ? అతనే అబ్బాయి, పేరు విజయేంద్ర.
అతనైతే చూశాను డాడీ, చాలా బాగున్నాడు, నాకు నచ్చాడు. కానీ మ్యారేజ్ కోసమని అనుకోలేదు, ఎందుకు పంపారో అని డౌట్ కొద్దీ ఉన్నా.
నీకు నచ్చాడు అంటున్నావు, మమ్మీకి నచ్చాడు, నాకు నచ్చాడు. నువ్వు ఓకే అంటే ఇప్పుడే మాట్లాడతా.
నాకు ఇష్టమే డాడీ.
ఏంటన్నయ్యా కాల్ చేసి రమ్మని పిలిచావు?
వదిన ఓకే అయిందిరా, నీతో మాట్లాడడానికే పిలిచాను.
అవునా అన్నయ్య, కంగ్రాచులేషన్స్. ఇంతకీ వదినెవరో నాకు చూపించలేదు కదా అన్నయ్య, చూపించుప్పుడు.
తొందరెందుకురా, చూపిస్తాలే. వాట్సాప్ చేసిన నీ మొబైల్లో చూడు.
చూస్తున్నా అన్నయ్య. ఈ అమ్మాయా?
అవునరా, ఎలా ఉంది?
అంతా ఓకే చేశారా అన్నయ్య?
రేపెళ్ళి మాట్లాడాలి వాళ్ళ ఇంటికి, వాళ్ళు రమ్మన్నారు. అమ్మాయికి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా ఓకేనాట. మనం వెళ్ళి చేసి ఓకే చేసుకొని రావాలి.
అమ్మాయి ఓకే అంది అన్నయ్య?
అవును, ఎందుకురా అలా అడుగుతున్నావు?
నీకంతా వివరంగా చెప్తా అన్నయ్య, కాకుంటే రేపు కాకుండా ఎల్లుండికి పోస్ట్ పోన్ చేయి. నీకేంటనేది నేను రేపు చెప్తాను.
ఏమైందిరా అలా అంటున్నావు?
నీకు విషయమంతా రేపు చెప్తానన్నయ్య, నువ్వు రేపు వెళ్ళకు, ఎల్లుండికి పోస్ట్ పోన్ చేయి.
సరేరా చిన్నోడా, నువ్వు చెప్పాక విననా నేను?
హే శ్యామల, పూజ ఎక్కడుంది?
తను కాలేజ్కి రావట్లేదు శివప్రసాద్.
నీ ఫ్రెండ్ పెళ్లి చేసుకోబోతుందా?
అది ఏంటంటే,
నాకు విషయం తెలుసు కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు బలవంతంగా చేస్తుందా, ఆమె ఇష్ట ప్రకారం జరుగుతుందా చెప్పు.
బలవంతంగా ఏం లేదు, తను జస్ట్ నీతో టైం పాస్ చేసింది శివప్రసాద్. తను సిన్సియర్ గా ఏం నిన్ను లవ్ చేయలేదు. నువ్వు టాలెంటెడ్ పర్సన్, కాలేజ్ ఛాంపియన్ అని లవ్ చేసింది. తర్వాత బ్యాక్గ్రౌండ్ నచ్చితే చేసుకుందామని, లేకుంటే ఇంకొకరిని చూసుకుంటాను ముందే ఫిక్స్ అయింది. ఫ్రెండ్ గా ఆమె గురించి ఇలా మాట్లాడడం నాది కరెక్ట్ కాదు, కానీ ఆమె నిన్ను మోసం చేసింది. ఎంత ఫ్రెండ్ అయినా ఆమె ఇలా చేసి ఉండకూడదు, అందుకే నీకు నిజం చెప్తున్నాను.
అంటే ఆమె ఇష్ట ప్రకారమే ఈ పెళ్లికి సిద్ధమైందా?
నువ్వేం బాధపడకు, నీకు చాలా మంచి లైఫ్ ఉంది. నీలాంటి మిస్ చేసుకున్నందుకు ఆమె బాధపడాలి. నువ్వేం టెన్షన్ పడి లైఫ్ నాశనం చేసుకోకు.
అలాంటి దానికోసం నేను లైఫ్ని నాశనం చేసుకుంటానా? అలా మోసం చేసేటోళ్ళకు బుద్ధి చెప్పడమే నా పని, కానీ వాళ్ళ చేతిలో మోసపోయానని నన్ను నేను నాశనం చేసుకోను. అంత పిచ్చి మైండ్ సెట్ నాది కాదు, నువ్వేం టెన్షన్ పడకు. అలాగే ఈ విషయం నువ్వు నాకు చెప్పినావని నేను నీతో మాట్లాడిన విషయాలు ఏవి కూడా తనకి చెప్పకు. ఏం చేయాలో నేను చూసుకుంటా.
సరే, నీ ఇష్టం. ఇంకా.
ఏమైందిరా ఇప్పుడు చెప్పు.
ఏం లేదన్నయ్య, తను నాకు వచ్చి ప్రపోజ్ చేసింది. ఫస్ట్ నేను యాక్సెప్ట్ చేయలే. తను నువ్వు లేకుంటే చనిపోతా అంటే అప్పుడు నేను యాక్సెప్ట్ చేసిన. కొన్ని రోజులు ఇద్దరం కలిసి తిరిగాము.
అవునా?
అవునన్నయ్య. బట్ ఆమె చాలా బాగా యాక్ట్ చేసింది. నేను కాలేజ్ ఛాంపియన్ టాపర్ని, అంతేకాకుండా రిచ్ అయి ఉంటానని నన్ను లవ్ చేసిందంట తన ఫ్రెండ్ చెప్పింది. ఒకవేళ నేను రిచ్ కాకుండా నన్ను వదిలేసి వేరే వాళ్ళని చూసుకుంటానని ముందే ప్లాన్ చేసుకుందంట.
అంత చీప్ క్యారెక్టర్ దా అది.
నేను నమ్మలేకపోతున్నా అన్నయ్య. ఆమెను చేసుకోకన్నయ్య. నాతో తిరిగింది, ఇప్పుడు కళ్ళ ముందు నా కళ్ళ ముందు నీకు భార్యగా ఇంట్లో నాకు వదినగా ఉంటే అది కరెక్ట్గా ఉండలేము.
నువ్వు చెప్పేది నిజమే. నేను చేసుకున్న తన కళ్ళ ముందు నువ్వు, నీ కళ్ళ ముందు తనున్నా బాగుండదు. అంతేకాకుండా అంత చీప్ క్యారెక్టర్ దాన్ని చేసుకోలేను నేను కూడా. మన ఇంటికి మన పరువు ప్రతిష్టలకే భంగం కలుగుతుంది. రేపు నాకన్నా రిచ్ ఉన్నోడుంటే వానింట కూడా వెళ్ళే అవకాశం ఉంది ఇలాంటిది.
సరే అన్నయ్య, అమ్మాయి వద్దని చెప్పు ఇంట్లో వాళ్ళకి, నేను కాలేజీకి వెళ్తా.
ఇంట్లో చెప్పడం కాదురా, దానికి బుద్ధి చెప్పాలి. ఇలాంటి దాన్ని గాలికి వదిలేస్తే ఇంక అంతే సంగతి, ఎంతమందితోనో ఆడుకుంటుంది.
అదేలా అన్నయ్య?
పెళ్లి పీటల వరకు వెళ్ళినాక అప్పుడు వద్దని చెప్దాం.
అలా మన పరువు కూడా పోతుంది. పెళ్లి పీటల మీద పెళ్లి అయిపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు మన ఇంట్లో వాళ్ళు కూడా బాధపడతారు కదా అన్నయ్య.
మా అంటే ఒక్క రోజు రెండు రోజులు బాధపడతారా, తర్వాత అంతా సెట్ అయిపోద్ది. ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పకుండా వదిలేస్తే ఇంకా ఇలాగే చెలరేగిపోతారు. ఈ వచ్చిన వాళ్ళందరి ముందు బుద్ధి చెప్తే ఆ మిగతా వచ్చిన వాళ్ళ దాంట్లో కూడా వీళ్ళు ఎవరైనా ఉన్నా సెట్ అయిపోతారు, వాళ్ళకు కూడా బుద్ధి వస్తుంది.
పెళ్లి పీటల దాకా ఎందుకన్నయ్య, ఇదంతా పెద్ద రిస్క్ అవుతుంది. జస్ట్ వాళ్ళ ఇంటి దగ్గరే బుద్ధి చెప్దాం. ఫస్ట్ నువ్వు వెళ్ళి మాట్లాడుతూ ఉండు, అమ్మాయిని చూడు, అమ్మాయిని అడుగు, తను ఏం చెప్తుందో ఓకే అంతా చెప్పేసినాక మధ్యలో నేను ఎంట్రీ ఇస్తాను, అప్పుడు చూసుకుందాం.
సరేరా, నువ్వన్నట్టే చేద్దాం. అంకుల్, నేను మీ అమ్మాయితో మాట్లాడాలనుకుంటున్నాను.
అదేంటి బాబు మాట్లాడు, పక్కకెళ్ళి మాట్లాడండి కాసేపు. ఈ రోజుల్లో ఇది కామన్ కదా.
లేదంకుల్, ఇక్కడే మాట్లాడాలనుకుంటున్నాను.
సరే బాబు, మాట్లాడు.
హా పూజ, నేను నీకు నచ్చానా?
అవును నచ్చారు, అందుకే డాడీతో ఓకే చెప్పాను.
నిజంగా మీకు ఇష్టమైతే ఓకే, లేదా మీ ఇంట్లో వాళ్ళ బలవంతం మీద గిట్ట ఏమైనా చేసుకుంటున్నారా అని. ఏం పర్లేదు, ధైర్యంగా చెప్పు.
నిజంగానే మీరు నాకు నచ్చారు, అందుకే ఓకే చెప్పాను, ఏ బలవంతం మీద లేదు.
ఇంతకుముందు మీకేదైనా లవ్ స్టోరీ ఉందా?
హే బాబు, మా అమ్మాయి అలాంటిది కాదు. తన పని తను చేసుకుంటుంది. పొద్దున కాలేజ్ వెళ్ళి ఈవినింగ్ కాలేజ్ అయిపోగానే ఇంటికి వచ్చింది, ప్రిపేర్ అవుతుంది, చదువుకుంటుంది తప్ప ఇలాంటి లవ్వులు అలాంటివి ఏం లేవు.
అంకుల్, తనని చెప్పనివ్వండి.
నాకు లవ్ అంటే అస్సలు ఇంట్రెస్ట్ లేదు. లవ్ అంటేనే కోపం వస్తుంది. ఫ్రెండ్స్ వేరే వాళ్ళు లవ్ చేస్తున్నారని ఫ్రెండ్స్కే దూరంగా ఉన్నా నేను.
ఓ good, super super.
సరే, మా చిన్నబ్బాయి వస్తుండు ఇప్పుడు. రాగానే పెళ్లి ముహూర్తాలు పెట్టేసుకుందాం.
అవును, మీ చిన్న బాబు పేరేంటో అన్నారు?
ప్రసాద్.
ఆ చెప్పారుగా.
నీకు తమ్ముడు కూడా ఉన్నారా? నాకు మరిది గారు.
ఆ ఉన్నాడు, వస్తున్నాడు ఇప్పుడు. 5 మినిట్స్లో ఇక్కడ ఉంటాడు.
వీళ్ళ తమ్ముడు వస్తాడని చెప్పి శివప్రసాద్ వస్తున్నాడేంటి? వీడెందుకు అప్పుడు వస్తున్నాడు? వీడే వాళ్ళ తమ్ముడా ఏంటి శివప్రసాద్? ప్రసాద్.
హాయ్ పూజ.
అబ్బా, ఇప్పుడు ఎలా మేనేజ్ చేయాలి?
హాయ్. ఏమైంది, కాలేజీకి రావట్లేదు, ఫోన్ కలవట్లేదు, వీళ్ళంతా ఎవరు?
ఏం లేదు శివ, నీకు తర్వాత నేను కలుస్తా కాలేజీలో, నువ్వు వెళ్ళు, నాకు ఇంట్లో కొంచెం వర్క్ ఉంది.
ఎవరతను? పూజ?
నా క్లాస్మేట్. నేను కాలేజీకి వెళ్ళట్లేదు కాబట్టి ఎందుకో తెలుసుకోవడానికి వచ్చినట్టున్నాడు.
హలో బ్రదర్, ఇక్కడ పూజకి పెళ్లి చూపులు జరుగుతున్నాయి. పూజ ఈ రోజు కాలేజ్ రాదు, ఇక ముందు కూడా రాదు.
ఏంటి పెళ్లి చూపులా? పెళ్లి చూపులేంటి? తను నేను ప్రేమించుకున్నాం, నేను లేకుండా తను ఉండలేదు, నన్నే చేసుకుంటా అని కూడా చెప్పింది.
ఏ ఎవర్రా నువ్వు ఇక్కడ వచ్చి ఏదేదో వాగుతున్నావు?
హలో అంకుల్, కావాలంటే పూజని అడగండి.
ఏ పూజ, ఎవరతను ముందే తెలుసా? ఏంటి లవ్ అంటున్నాడు?
అదేం లేదు డాడీ, నేనేం లవ్ చేయలేదు. అతనే నా వెంట లవ్ అని పడుతుండు. నేను యాక్సెప్ట్ చేయకుంటే ఈ రోజు ఇంటి దాకా వచ్చాడు.
నువ్వు నాతో తిరిగావా, నేను నీతో తిరిగానా? మీ అమ్మాయి నా చుట్టూ లవ్ లవ్ అని తిరిగి ఇప్పుడు హ్యాండ్ ఇస్తుంది.
నేను నిన్ను లవ్ చేయలేదు, నీతో అసలు జీవితాన్ని ఊహించుకోవను కూడా లేదు.
అవునవును, కాలేజీ టాపర్ చాంపియన్ అని చెప్పి నా వెంట పడ్డావు. నేను రిచ్ కాదని నా ఫ్రెండ్ నీకు scholarship మీద పార్ట్ టైం జాబ్ చేసుకుంటున్నా అని చదివేసరికి చెప్పేసరికి నన్ను వదిలేసి రిచ్ పర్సన్ దొరికిండు అని చెప్పి అతన్ని చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నావా?
అయినా తినడానికే దిక్కు లేదు నీకు. scholarship మీద చదువుకునే నిన్ను నేను ఎలా లవ్ చేస్తాను?
హలో పాప, జరా మినిట్ రుకో రుకో. తను ఎవరో కాదు, శివప్రసాద్. మేము ప్రసాద్ అని పిలుచుకుంటాం. అతను నా సొంత తమ్ముడు. ఇద్దరం అన్న తమ్ముళ్ళం. మా కంపెనీలన్నిటికీ ఇద్దరం వారసులం.
నేను సీఈఓగా చేస్తున్నా, అతడు చదువుకుంటుండు. కుటుంబం ఆస్తి కాకుండా ఫస్ట్ సొంత కాళ్ళ మీద పైకి వచ్చినాక ఆస్తి బాధ్యతలు, కంపెనీల బాధ్యతలు స్వీకరిస్తా అని చెప్పి తను సొంతంగా పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ scholarship మీద చదువుకుంటుండు. ఆస్తికి తనకు సంబంధం లేనట్టుగా ఉంటుండు. తన సొంత కాళ్ళ మీద చదువుకొని స్టడీ కంప్లీట్ అయినాక ఆస్తిని చేతుల్లోకి తీసుకుంటా అని చెప్పాడు. మాకున్న ఆస్తుల్లో 50% ఆస్తులు తమ్ముడివి, 50% నావి. నువ్వు నడిపిన ప్రేమ కథ, నీ దొంగ ప్రేమ లీలలన్నీ కూడా మాకు తెలుసు. ఇంటి దగ్గరే ఫోన్లోనే నో చెప్దాం అనుకున్నాం, కానీ నీకు బుద్ధి చెప్పడానికే ఇక్కడ దాకా తీసుకొచ్చాం.
ముందు కాలేజీకి వెళ్తున్న మీ అమ్మాయి గురించి తెలుసుకోండి. కూతురు మీద నమ్మకం ఉండడం పెద్ద విషయం కాదు, అతి నమ్మకం కూడా మంచిది కాదు. తను మా చిన్న అబ్బాయిని ప్రేమిస్తున్నా అని చెప్పి వెంటపడి నువ్వు లేకుంటే చచ్చిపోతాని బ్లాక్మెయిల్ ద్వారా ప్రేమలో పడేసి వాడు తిరిగి ప్రేమించేసరికి వాళ్ళ ఫ్రెండ్ ద్వారా వాడు scholarship మీద చదువుకుంటుంటే ఆస్తి లేదని విషయాలు వాళ్ళ ఫ్రెండ్ చెప్పగానే వీడిని వద్దనుకొని మాకు ఆస్తులున్నాయి, మా పెద్ద అబ్బాయి కంపెనీ CEO అని చెప్పేసి ఒప్పుకుంది. రేపు మా పెద్ద అబ్బాయి కంటే ఇంకా రిచ్ పర్సన్ ఎవరైనా వస్తే అతనితో కూడా రెడీగా ఉంటది పెళ్లి చేసుకోవడానికి. ఇలాగేనా పెంచడం పిల్లల్ని? డబ్బు ఎటుంటే నీ కూతురు అటే ఉంటది. రేపు పెళ్ళయ్యాక మా ఆస్తులన్నీ పోతే ఇంకో ఆస్తున్ననే చేసుకుంటా అంటదేమో.
ఏ పూజ, ఏంటి నువ్వు పరువు తీసావు కదే. నిన్ను నమ్మి కాలేజీ కని పంపిస్తే ఇలా చెడు తిరుగులు తిరిగి మోసం చేస్తున్నావా?
Sorry mummy, sorry daddy.
స్వారీనా? ప్రేమతో ఒకరిని మోసం చేసి ఇంకొకరిని చేసుకోవడానికి సిద్ధపడ్డా నువ్వు, అది చిన్న విషయమా? కొంచెం మన మనిషి ఫీలింగ్స్ ఆడుకోవడం మానేయ్. నా ప్లేస్లో వేరేటోడు ఉండి నువ్వు ప్రేమించి మోసం చేసినావని వాడు సూసైడ్ చేసుకుని చచ్చిపోతే అప్పుడేం చేసేదానివి? మీలాంటి వాళ్ళు ప్రేమ మీద నమ్మకాన్ని పోడగొట్టి ప్రేమ విలువనే తగ్గిస్తున్నారు కదే. ఏ నువ్వు ఆస్తున్నాడు డబ్బున్నాడు కావాలి అంటున్నావు, రేపు పెళ్ళయ్యాక ఆ డబ్బు పోతే ఇంకొకంత పోవా? నీలాంటి దాన్ని బజార్ది అన్న పాపం లేదు. థూ నీ బ్రతుకు.
చెడపుట్టావు కదా మా పరువు తీయడానికి. నిన్ను స్వేచ్ఛగా తిరుగు అని పంపిస్తే నువ్వు బజారు దానిలా చిల్లర పనులు చేస్తున్నావా? ప్రేమ ప్రేమ, నువ్వు అదేదో ప్రేమించిందా అంటే ప్రేమించిన వ్యక్తికే ఇచ్చి చేసేవాణ్ణి కదే. ప్రేమ పేరుతో మోసం చేశావు, సిగ్గుండాలి.
ప్రేమించడం తప్పు కాదమ్మా. ప్రేమించి కరెక్ట్ పర్సన్ ఎంచుకుని అతనితోనే లైఫ్ను లీడ్ చేయాలి. కానీ డబ్బును చూసి, ఆస్తిని చూసి, క్యారెక్టర్ చూసి ఇలా టైంపాస్గా ప్రేమించకూడదు. నువ్వు నా కూతురు అని చెప్పుకోవడానికే నాకు సిగ్గుగా ఉంది.
ఇక వెళ్ళొస్తాం, మీకు మీ సంబంధానికి నమస్కారం.